తిరుప్పావై ఇరవై ఆరవ పాసురం. మాలే మணிవన్నా మార్గలి నీరాడువాన్ మేలయా செய்வனகள் வேண்டுவன கேட்டியேள் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்சஜன்னியமே போல்வன செங்கங்கள் போய்ப் பாடுடைனவே சாலப் பெரும் பறையே பல்லாடி செய்ப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ఆలిన్ ఇలయాయ్ అరులేలోర్ ఎంబావాయ్. భావము: ఆశ్రిత వ్యామోహము కలవాడా, ఇంద్రనీలమణిని పోలిన కాంతియు స్వభావము కలవాడా, అఘటిత ఘటన సామర్థ్యముచే చిన్న మర్రి ఆకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయగోరి దానికి కావాల్సిన పరికరములు అర్థించి నీ వద్దకు వచ్చితిమి. ఆ స్నానవ్రతమును మా పూర్వులు శిష్టులు ఆచరించినారు. నీవు విన్నచో దానికి కావాల్సిన పరికరములను విన్నవించెదను. ఈ భూమండలమంతను వణుకునట్లు శబ్దము చేయు పాలవలే తెల్లనైన నీ పాంచజన్యమనడి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలమగు చాలా పెద్ద పర అను వాద్యములు కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళ దీపములు కావలెను. ధ్వజములు కావలెను. మేలుకట్లు కావలెను. పై పరికరములను కృపచేయము అని గోపికలు శ్రీకృష్ణుని ఈ పాసురమున ప్రార్థించిరి. అవతారిక: భగవానుడే ఉపాయము, భగవానుడే ఫలము అని విశ్వసించియుండు ప్రపన్నులు భగవానుని కంటే ఇతరములగు వానిని కాంక్షింపరాదు, మరొక వ్రతములను ఆచరింపరాదు. మార్గశీర్ష స్నాన వ్రతము రేపల్లెలోని పెద్దల అభిప్రాయమున వర్షార్థమై చేయు వ్రతము. గోపికల అభిప్రాయమున శ్రీకృష్ణ సంశ్లేషమే ఈ మార్గశీర్ష స్నానము. ఉపాయములలోకెల్లా శ్రేష్టమగు భగవానుని అనుభవమున అవగాహించుటయే మార్గశీర్ష స్నానము. ఈ రెండు విధములుగా చేయు ఈ వ్రతమునకు ఆవశ్యకములగు పరికరములను గోపికలు ఈ పాసురంలో కోర్చున్నారు. బాహ్యముగా పెద్దలకై చేయు వ్రతమునకు కావలసిన పరికరములను, అంతరంగమున తమ భగవద్ అనుభూతికి కావలసిన సామాగ్రిని కోరుచున్నారు. ఉపాయము ఫలము రెండును భగవానుడే అని నమ్మిన గోపికలు వానిని స్తుతించి కీర్తించి ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. రేపల్లెలోని పెద్దల కోరిక మేరకు ఈ మార్గశీర్ష వ్రతాన్ని వర్షాలు కురియటం కోసమే గోపికలు చేస్తున్నారు. పెద్దలకు ప్రతిఫలం వర్షాలు కురియటం, కానీ గోపికల ప్రతిఫలం మాత్రం శ్రీకృష్ణ సమాగమనే.
మార్గశీర్ష స్నానం అనగా నిరంతర శ్రీకృష్ణ సంశ్లేష ఆనందంలో మునగలు వేయటమే అని అర్థం. ఇలా చేసే ఈ వ్రతానికి కావాల్సిన పరికరాలను గోపికలు ఈ పాసురంలో కోరుతున్నారు. ఈరోజు మన వాళ్ళంతా శ్రీకృష్ణుడి సామర్థ్యాన్ని తెలుపుతూ వారికి కావాల్సిన వ్రత పరికరాలను సమకూర్చుకుంటున్నారు. తిరుప్పావైలో ఆండాల్ తల్లి ప్రమాణాలను తెలుపుతూ వ్రతాన్ని ఆచరించింది. అందులో మొదటిగా సెయ్యాదన సెయ్యోం, మన పూర్వులు చేయనివి చేయకూడదు. ఈ మధ్యకాలంలో మనం సౌకర్యాలకని తెచ్చిపెట్టుకున్నవి మన ఆరోగ్యాన్ని ఎంత పాడు చేస్తున్నాయో అనుభవిస్తున్న వారికి తెలుసు. ఇదివరకు ఇవన్నీ లేనినాడు హాయిగా బ్రతికేవారు మన పూర్వులు. సౌకర్యం కోసం భౌతికమైనవని చేయవచ్చు, అవి మన స్వరూపాన్ని పాడు చేయనంత వరకు. ఇది గుర్తుంచుకోవాలి. ఆత్మోజీవన కోసం మాత్రం మా పూర్వులు ఆచరించినవి మేం ఆచరించం అని చెప్పింది. ఆపై మేళయార్ సేవనగల్, ఏవి మన పూర్వీకులు ఆచరించారో మన శ్రేయస్సు కోసం అవే ఆచరించాలి. మనం చేసినప్పుడు ఎదుటివారు ఏమైనా అంటే లేక అడ్డుపడినా వారిని ఎదురు చెప్పకుండా నానే తాన్ ఆయుడుగా నేనే అంగీకరిస్తా అంటూ వినయంతో లక్ష్యం వైపు చెదరని స్థితిని అర్జించటం. ఈ మూడు సూత్రాలతో ఆచరించింది ఆండాల్ తల్లి. ఈరోజు ఆండాల్ తల్లి మేలయార్ సేవనగల్ సూత్రాన్ని చెబుతుంది. పెద్దలు అన్నప్పుడు కొన్ని అనాచారాలు కూడా ఉండి ఉండవచ్చు. అప్పుడు పెద్దల ఆచరణ ప్రమాణ యోగ్యం కాకపోవచ్చు. వేదంలో ఇవి తగును, ఇవి తగవు అనే నిర్ణయం చేయబడి ఉంది. వీటికి విరుద్ధంగా లేని ఆచరణని మనం స్వీకరించవచ్చు. ఇది ఒక నిరూపణ. స్వామిలోని ప్రేమను కనిపెట్టి మాలే మణివన్న, ఓ మణిమాణిక్యమా అంటూ పిలుస్తున్నారు. అయితే తన ప్రేమను కనిపెట్టేశారు. ఇక ఎక్కడ లొంగాల్సొస్తుందేమోనని స్వామి నాకు ఈ పేరేం కొత్త కాదు, మా అమ్మ యశోదమ్మ కూడా ఇలాగే పిలిచేది, అసలు మీరెందుకు వచ్చారో చెప్పండి అని అడిగాడు స్వామి. మార్గరి నీరాడువాన్, మార్గశీర్ష స్నానం చేయటానికి మేం వచ్చామయ్యా అని చెప్పారు. అయితే ఎవరు చెబితే వస్తున్నారు చేస్తున్నారు అని అడిగారు స్వామి. మేళయార్ సెయ్వనగల్ వేండువన, మా పెద్దలు ఆచరించినది కాబట్టి మేం చేస్తున్నాం. దృఢమైన ప్రమాణం పట్టుకున్నారు. అందులోనూ గోపికలు ఆచరించినది కదా, ఇక ప్రశ్నే లేదు. స్వామికి చాలా సంతోషం వేసింది. తన ఆర్తితో వీళ్ళంతా అట్టే చూస్తూ ఉండిపోయారు. కేటిఏల్ వినపడుతుందా మేం అడిగినది అని అడిగారు.
అయితే మీకు ఏం కావాలో ఒక్కొక్కటిగా చెప్పండి అని అడిగారు స్వామి. వీళ్ళు ఒక్కొక్కటి చెప్పటం ప్రారంభించారు. న్యాలత్తై ఎల్లాం భూమినంతా నడుంగ వణికించేటగా మురల్వన ధ్వని చేసేటి పాలన్న వనత్తు పాలవలే తెల్లగా స్వచ్ఛమైన కాంతి కలిగిన ఉన్ పాంచజన్యమే పోల్వన నీ పాంచజన్యాన్ని పోలిన సెంగంగళ్ శంఖాలు కావాలి అని అడిగారు. నీ పాంచజన్యాన్ని పోలిన అని చెబుతున్నారు. ఎందుకంటే భగవంతునికి శంఖం, చక్రం ఈ అసాధారణ ఆయుధాలు ఉంటాయి కదా. ఈ మధ్యకాలంలో ఎవరికి పడితే వారికి పెట్టేస్తున్నారు. అది చాలా తప్పు. శ్రీకృష్ణుడికి సన్నిహితుడుగా ఉండేవాడు శ్రీ మాలికుడు. అయితే శ్రీకృష్ణుడి పేరు చెప్పుకొని కొంచెం అల్లరి చిల్లరగా చేసేవాడు. కొంతకాలం అయ్యాక కృష్ణ నీ వద్ద ఉన్న సుదర్శన చక్రం కావాలయ్యా అని అడిగాడట. ఇది ఇతరులకు లొంగి ఉండకూడదు అని చెప్పి చూశాడు. ఇక వినకపోయేసరికి ఇచ్చాడు. పాపం తనకు తెలియకుండానే తన తలను నరుక్కున్నాడు శ్రీ మాలికుడు. శ్రీ వెంకటాచలపతి చరిత్రలో ఒక కథ ఉంది. తిరుమల కొండపై కుమారస్వామి తపస్సుని అనుగ్రహించటానికి శ్రీనివాసుడు ప్రత్యక్షమైనప్పుడు అక్కడికి పరమశివుడు కూడా వేంచేశాడు. అయితే పరమశివుడికి శ్రీనివాసుడికి ఏర్పడ్డ మైత్రితో పరమశివుడు అడిగాడట, స్వామి నేను ఈ కొండపై ఉంటాను అని. అయితే స్వామి ఈ ఆదిశేషుడిపై నీవు ఉండతగవు అని ఆదిశేషుడి తోకస్థానం కపిలతీర్థం వరకు పంపివేశాడు. అయితే ఆ చక్రాన్ని ఒకసారి అడిగి చూశాడట. ఇది ఎవరికి పడితే వారికి ఇచ్చేది కాదు, ఎవ్వరి మాట వినువు అని చెప్పాడట. శంఖ చక్రాలు ఉండేవి కేవలం శ్రీహరికి మాత్రమే. ఆనాడు యుద్ధరంగంలో ఊదినప్పుడు పాండవులకు ఆనందం వేసింది. కానీ ధృతరాష్ట్ర సంతానానికి గుండెలు పగిలిపోయాయి. ఆ పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అని అడుగుతున్నారు. సాయుధ్యాన్ని కాంక్షించినప్పుడు భగవంతుడి సాన్నిహిత్యం కావాలి కదా. అందుకే మొట్టమొదట ప్రణవార్థ్యం ప్రకాశించవలనని కోరుతున్నారు. శంఖాన్ని మన వాళ్ళు ఓంకారంతో పోలుస్తుంటారు. ఆ ఓంకారం ఎలా ఉంటుంది అంటే దాన్ని అనుష్ఠించినప్పుడు మనదైన ఈ శరీరం అనే భూమి ఒక్కసారిగా వణుకుతుంది. ఇందులో ఉండే అపార్థములు తొలగుతాయి, జ్ఞానం ప్రకాశిస్తుంది. ఓంకారం ఏం చెబుతుందంటే అకారమైన పరమాత్మకే మకారమైన నేను చెందినవాణ్ణిగా అని అవస్థల యందు వాడి సేవ చేయవలే. ఇదే శేషత్వాన్ని తెలుపుతుంది. తన పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అడుగుతున్నారు. ఇది ఇవ్వడం కష్టమని అనుకున్నాడు స్వామి. సరేలే, ఇంకా ఏమేమి కావాలో ఒకేసారి చెప్పండి అని కృష్ణుడు అడిగాడు.
మాకు ఇంకా పోయ్ పాడుడైనవే సాలపెరుం పరయే, శక్తివంతమైన చాలా పెద్ద వాయిద్యం కావాలి. ఇంకా పల్లాడి సైప్పారే, పల్లాడు పాడేవారు కావాలి. ఇంకా కోల విళక్కే, ఆరని నిలువు దీపం కావాలి. గోష్ఠితో వెళ్ళేటప్పుడు మంగళకరంగా ఒక దీపం కావాలి కదా, అందుకు. ఇంకా మేము ఉన్నట్లు తెలిసేలా కొడియే ధ్వజం కావాలి. ఇంకా వితానమే, మంచు పడకుండా గొడుగు కావాలి అని అడిగారు. మీరు అడిగినవి ఒక్కోటి ఇవ్వడం కష్టమని చెప్పేశాడు శ్రీకృష్ణుడు. ఏమయ్యా, నీవెవరో మాకు తెలియదని అనుకున్నావా? ఆలిన్ ఇలయాయ్, అన్ని లోకాలను నీ పొట్టలో పెట్టుకొని అప్పుడప్పుడే వికసించిన వటదళంపై శయనించగలిగావు. తిరిగి ఇన్ని లోకాలను బయటకి తేగలిగావు. మేం అడిగినవి ఇవ్వలేవా? నీ సామర్థ్యమేంటో మాకు తెలుసు. నీవు అనుకుంటే జరగనిదేదీ లేదు. నీవు వద్దు అనుకుంటే జరిగేది ఏమీ లేదు. అంతా ఎరుల్, నీ దయ అని స్వామిని కోరారు. ఇక వీళ్లకు ఇవ్వక తప్పదు అని ఇదివరకు ఊర్లో కోవెలలో ఉన్న శంఖాన్ని ఒకటి తెప్పించి ఇచ్చాడు. తన దగ్గర ఉన్న కొంబుబూర ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళు ఆనందించారు. ఇక వాయిద్యం తను వెన్న తీసేటప్పుడు చేసే ఘట నృత్యం అప్పుడు వాడే వాయిద్యాన్ని ఇచ్చాడు. ఇక పల్నాడుకు రాబోయే కాలంలో రామానుజ సంపర్కం చే ఏర్పడే భక్తి గోష్ఠికి మంగళం పాడిన నమ్మాళ్వార్ను పంపాడు. ఇక ఆరని దీపం అడిగారు కదా, అమ్మను వీళ్లతో పంపాడు. ఇక ధ్వజానికి గుర్తుగా గరుత్మంతుడిని పంపాడు. గొడుగుగా ఆదిశేషుడు వెళ్ళాడు కనుక తాను ధరించి విడిచిన శేషవస్త్రం ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్లకు అదే చాలు. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.